రైట్ బులెటిన్లో బ్రేకింగ్ చూసుకున్నట్లయితే tirumala laddu వివాదంపై సుప్రీంకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. సీఎం చంద్రబాబు లడ్డూపై ఆధారాలు లేకుండా వ్యాఖ్యలు చేశారని మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ దాఖలు చేశారు. చంద్రబాబు వ్యాఖ్యలపై విచారణ జరపాలని పిటిషన్లో ఆయన కోరారు. మరోవైపు విచారణ కోసం కమిటీ ఏర్పాటు చేయాలని కోరుతూ yv subbareddy పిటిషన్ను దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లేదా నిపుణులతో విచారణ జరిపించాలని కోరారు. yv subbareddy పిటిషన్పై మధ్యాహ్నం విచారణ జరపనుంది సుప్రీంకోర్టు ధర్మాసనం. tirumala laddu వివాదంపై సుప్రీంకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలయ్యాయి. సీఎం చంద్రబాబు లడ్డూపై ఆధారాలు లేకుండా వ్యాఖ్యలు చేశారని మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ దాఖలు చేశారు. చంద్రబాబు వ్యాఖ్యలపై విచారణ జరపాలని పిటిషన్లో ఆయన కోరారు. మరోవైపు విచారణ కోసం కమిటీ ఏర్పాటు చేయాలని కోరుతూ yv subbareddy పిటిషన్ను దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి లేదా నిపుణులతో విచారణ జరిపించాలని కోరారు. yv subbareddy పిటిషన్పై మధ్యాహ్నం విచారణ జరపనుంది సుప్రీంకోర్టు ధర్మాసనం. అయితే ఇదే అంశానికి సంబంధించిన ఫుల్ అప్డేట్స్ మా కరస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్,
శ్రవంతి, ఆంధ్రప్రదేశ్ లో tirumala laddu వివాదానికి సంబంధించి ఒకవైపు రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది. అధికార ప్రతిపక్షాల మధ్య ఈ అంశానికి సంబంధించి విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే మరోవైపు న్యాయస్థానాల్లో కూడా దీనికి సంబంధించిన పిటిషన్లు దాఖలవుతూ ఉన్నాయి. tirumala laddu అంశానికి సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలపైన విచారణ కోరుతూ ఈ రోజు సుప్రీంకోర్టులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈ రోజు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ లో ప్రధానంగా లడ్డు అంశానికి సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలపైన విచారణ జరిపించాలంటూ కూడా ఆయన కోరినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు సుబ్బారెడ్డి కూడా పిటిషన్ లో ఏపీ సీఎం చంద్రబాబు లడ్డు అంశానికి సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలపైన విచారణ జరిపించాలని కోరడం జరిగింది. Sitting supremecourt retired judge చేత కానీ లేదంటే నిపుణుల కమిటీ చేతనైనా ఈ అంశానికి సంబంధించి విచారణ జరిపించాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పైన ఈ రోజు మధ్యాహ్నం తర్వాత విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఇక విచారణ సందర్భంగా సుప్రీంకోర్టులో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సుబ్రహ్మణ్య స్వామి ఎలాంటి వాదనలు వినిపించబోతున్నారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. సుబ్రహ్మణ్య స్వామి గతంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పత్రికల్లో అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు వచ్చినటువంటి సమయంలో కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆ ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లడ్డు వివాదాన్ని అంశానికి సంబంధించి ఇప్పటికే తమ హయాంలో ఎక్కడా అపచారం జరగలేదనే అంశాన్ని స్పష్టంగా చెప్తూ ఉంది. రాజకీయ ప్రయోజనాల కోసమే చంద్రబాబు ఉద్దేశపూర్వకంగా లడ్డు వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా చెప్తున్నారు. ఈ అంశానికి సంబంధించి సిబిఐ చేత కూడా విచారణ జరిపించాలంటూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రధానమంత్రికి లేఖ రాయడం జరిగింది. లడ్డు అంశానికి సంబంధించి ఆ ప్రధానికి రాసినటువంటి లేఖలో కూడా అన్ని అంశాలను సవివరంగా పొందుపరిచినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఈ అంశం సుప్రీంకోర్టు వరకు వెళ్ళినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టులో ఈ అంశానికి సంబంధించి ఎట్లాంటి విచారణ జరగబోతుంది, విచారణ సందర్భంగా ఏ అంశాలు బయటికి రాబోతున్నాయనేది కూడా ఆసక్తిగా మారింది. ఎందుకంటే tirumala laddu అంశం అనేది ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి అంశం కాదు, ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశం కాదు. తిరుమల శ్రీవారికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు ఉన్నారు. అలాంటి అంశానికి సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఆంధ్రప్రదేశ్ లో కొంత వాడివేడిగా మారాయని చెప్పుకోవచ్చు. ఇటు ప్రతిపక్షాలతో పాటు అధికార పక్షం మధ్య మాటలు, విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూ ఉంది. ఒక అంశం ఇది ఒక రాజకీయ అంశంగా మారినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించి ఇప్పుడు high court Y S R Congress party supremecourt కూడా ఆశ్రయించింది. ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పోరాటాన్ని మొదలుపెట్టింది. సో సుప్రీంకోర్టులో ఎట్లాంటి వాదనలు జరగబోతున్నాయని చూడాల్సి ఉంది. శ్రవంతి,
అయితే రమేష్, ఆల్రెడీ ఆలయ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు చెప్పారు చాలా కల్తీ జరిగింది, సరైన విచారణ జరిపించాలని. అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి. వచ్చిన తరువాత కూడా సరైన ఆధారాలు చూపించట్లేదు అంటంలో మనం ఎలా చూడాలంటారు? అసలు సుబ్రహ్మణ్య స్వామికి ఎందుకు ఇంత ఇంట్రెస్ట్?
తిరుమల తిరుపతి అంశానికి సంబంధించి ఇది కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి అంశం. అందులో భాగంగానే ఇటు ఈ అంశం పైన ఇటు ఆ ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు రాజకీయంగా ఇటు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ ఆ రాజకీయంగా ఈ అంశాన్ని హాట్ టాపిక్ గా మారిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఒకవైపు ఈ అంశానికి సమాధానం ఇస్తూనే తమ హయాంలో ఎక్కడా ఎలాంటి తప్పు జరగలేదు, కేవలం రాజకీయ కోణంలో రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేందుకే చంద్రబాబు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఈ అంశంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన డిమాండ్. అదే సమయంలో గతంలో రమణ దీక్షితులు టీటీడీ ప్రధాన అర్చకులుగా పనిచేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఆయన రమణ దీక్షితులను ఆ పదవి నుంచి తొలగించారు. అయితే రమణ దీక్షితులు గతంలో మీడియాతో మాట్లాడినటువంటి సందర్భంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అనేక రకాలుగా అపచారాలు జరిగాయి. ఈ అంశానికి సంబంధించి గతంలో తాను టీటీడీ చైర్మన్ కు ఫిర్యాదు చేశారు, అయినప్పటికీ పట్టించుకోలేదని ఒక కామెంట్ చేశారు.
Right
అంతేకాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు తనకు సమయం ఇస్తే గతంలో ఏం జరిగిందనే అంశాలు సీఎం చెప్తానని చెప్పారు.
right
ఇక సుబ్రహ్మణ్య స్వామి విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి కూడా టీటీడీ అంశానికి సంబంధించి గతం నుంచి పోరాటం చేస్తూ ఉన్నారు. గతంలో ఈ అంశానికి సంబంధించి కొన్ని పత్రికల్లో కొంత నెగిటివ్ వార్తలు ప్రభుత్వానికి వచ్చినటువంటి సందర్భంలో కానీ ఇతర సందర్భాల్లో ఆయన హైకోర్టులో పిటిషన్ వేసి పోరాటం చేశారు.
all right all right thank you Ramesh.
ఇప్పుడు దీనిపైన పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు.
Right, thank you Ramesh.